ఈరోజు పద్నాలుగో డివిజన్ టీడీపీ ఇన్ఛార్జి, నా పేరు దివాకరు. స్వచ్ఛ కడప మన కడప అనే ప్రోగ్రాంకు మన గౌరవ ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు గారు, ప్రభుత్వ విప్పు మరి పోలీసు. ఓకేనా? ఓకేనా? ఓకే. నా పేరు దివాకరు, నేను పద్నాలుగో డివిజన్ టీడీపీ ఇన్ఛార్జి. ఈరోజు మా ఎమ్మెల్యే గారు పద్నాలుగో డివిజన్కు గౌరవ శాసనసభ్యురాలు, ప్రభుత్వ విప్పు శ్రీమతి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారు, అలాగే రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారు పోలిట్ బ్యూరో సభ్యులు మన కడప స్వచ్ఛ కడప అనే ప్రోగ్రాంకు ఈరోజు పద్నాలుగో డివిజన్ ఎన్టీఆర్ నగర్కు రావడం జరిగినది. వారు ఎక్కడెక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కోసం ఈరోజు రావడం జరిగింది. ఎలక్షన్లప్పుడే కాదు, క్యాంపెయిన్కి వచ్చినప్పుడు ఓట్ల కోసం వచ్చే వాళ్ళు వాళ్ళు ఓట్ల కోసం వాళ్ళు వేరు, ఓట్ల కోసం కాకుండా ప్రజల సమస్యల కోసం, ప్రజల సమస్యలు పరిష్కారం చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ప్రకాష్ నగర్లోని పద్నాలుగు డివిజన్లో ఎన్టీఆర్ నగర్కు రావడం జరిగింది. ప్రజల నుండి అన్ని సమస్యలు స్వీకరించారు, అన్ని సమస్యలు పరిష్కారం చేశారు. వారు సొంత ఖర్చుతో ఈరోజు ఎంపీపీ మండల పరిషత్ ఐదో తరగతి వరకు ఉండే స్కూల్కు ఇలా సొంత ఖర్చుతో డెబ్బై ఐదు వేలతో పెయింటింగ్ చేపించడానికి కూడా వాసన్న గారు ఈరోజు ఇచ్చారు. సోమవారానికల్లా పని కూడా అయిపోతుంది. అది వారి యొక్క అభివృద్ధిలో ఒక ముఖ్యమైన ఉద్దేశము. పైగా సెంట్రల్ గవర్నమెంట్ నుండి కానీ స్టేట్ గవర్నమెంట్ నుండి కానీ అనేక ఫండ్స్ ఎన్ క్యాప్ కింద తీసుకొచ్చి కడప నగరానికి యాభై డివిజన్లో అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారు. డెవలప్ అంటే రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారు, రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారే. మిగతా ఏ పార్టీలు కూడా అభివృద్ధి కోసం ఈ ప్రకాష్ నగర్లో కానీ ఎన్టీఆర్ నగర్లో కానీ నోచుకోలేదు. గత నలభై సంవత్సరాల నుండి ఇక్కడ కాపురాలు ఉండరు, రెండు వందల మంది కుటుంబాలు ఉండరు. అయినా ఏ ఒక్క నాయకుడు కానీ వచ్చి మీ సమస్యలు ఏమిటి, మీ సమస్యలు వాటర్ వస్తుందా, డ్రైనేజ్ ఉందా, రోడ్లు ఉన్నాయా, మీకు పట్టాలు ఉన్నాయా, మీరు ఇండ్లు వేసుకున్నారా, మీకు అన్ని పక్కా గృహాలు వచ్చినాయని ఏ ఏ నాయకుడు కూడా ఇక్కడ అడిగిన పాపాన పోలేదు. ఈ పొద్దు వచ్చిన పద్దెనిమిది నెలలకే మా వాసన్న గారు, మా ఎమ్మెల్యే గారు వచ్చేసి ఈరోజు సమస్యల పరిష్కారానికి కృషి చేయడం జరిగింది. త్వరలోనే వారం పది రోజుల్లోనే ఈ సమస్యలు పూర్తి చేసేదానికి మున్సిపల్ అధికారులు, కమిషనర్ గారు కానీ అసిస్టెంట్ కమిషనర్ గారికి వెనకబడే సూచనలు ఇవ్వడం జరిగింది. త్వరలో ఈ అయిపోతుంది. మా ఎమ్మెల్యే గారు, మా వాసన్న గారు వచ్చినందుకు మాకు వాళ్ళు.